రైట్, BREAKING NEWS చూస్తున్న మైలవరంలో ఆందోళన చేస్తున్న పారిశుద్ధ కార్మికులు అరెస్ట్. ఇక తనపై దాడి చేసిన టీడీపీ నేత కటారి ఉమామహేశ్వరరావును అరెస్టు చేయాలని పారిశుద్ధ కార్మికుల ధర్నా నిర్వహించారు. ఇక నిరసన చేస్తున్న పారిశుద్ధ కార్మికులపై అధికార పార్టీ నేతల దౌర్జన్యం చేశారు. ఇక కార్మికులతో గొడవకు దిగిన టీడీపీ నేతలు న్యాయం కోసం ఇక నిరసన చేస్తున్న కార్మికులను పోలీసులు అరెస్టు చేసినట్లు సమాచారం. రైట్, BREAKING NEWS చూస్తున్న మైలవరంలో ఆందోళన చేస్తున్న పారిశుద్ధ కార్మికులు అరెస్ట్. ఇక తనపై దాడి చేసిన టీడీపీ నేత కటారి ఉమామహేశ్వరరావును అరెస్టు చేయాలని పారిశుద్ధ కార్మికుల ధర్నా నిర్వహించారు. ఇక నిరసన చేస్తున్న పారిశుద్ధ కార్మికులపై అధికార పార్టీ నేతల దౌర్జన్యం చేశారు. ఇక కార్మికులతో గొడవకు దిగిన టీడీపీ నేతలు న్యాయం కోసం ఇక నిరసన చేస్తున్న కార్మికులను పోలీసులు అరెస్టు చేసినట్లు సమాచారం. రైట్, BREAKING NEWS చూస్తున్న మైలవరంలో ఆందోళన చేస్తున్న పారిశుద్ధ కార్మికులు అరెస్ట్. ఇక తనపై దాడి చేసిన టీడీపీ నేత కటారి ఉమామహేశ్వరరావును అరెస్టు చేయాలని పారిశుద్ధ కార్మికుల ధర్నా నిర్వహించారు. ఇక నిరసన చేస్తున్న పారిశుద్ధ కార్మికులపై అధికార పార్టీ నేతల దౌర్జన్యం చేశారు. ఇక కార్మికులతో గొడవకు దిగిన టీడీపీ నేతలు న్యాయం కోసం ఇక నిరసన చేస్తున్న కార్మికులను పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్లారు.